Hello friends, welcome to Harry Vlogs UK. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే, ఆల్రెడీ తమ్నైల్ కూడా చూసారు. ప్రతి సాటర్డే ఒక వీడియో అయితే రిలీజ్ అవుతుందని. ప్రతి వారం యూకేకి ఎలా రావాలి, పార్ట్ టైం జాబ్ ఏంటి, యూకేలో మాస్టర్స్ ఏంటి, ఇక్కడ కష్టాలు సుఖాలు అని రొటీన్గా వీడియోలు చేసి చేసి నాకు కూడా బోర్ అయింది. మీకు బోర్ అయిందో లేదో తెలీదు. ఈ వారం అయితే ఒక మంచి వీడియో తీద్దాం అనుకుంటున్నా. మా ఆయన ఇంకా మా బావ india నుంచి అయితే వచ్చారు. పెద్ద unboxing ఏం కాదు ఇది, అందరిలాగా నేను unboxing అని చెప్పి ఇట్లా అట్లా అని చెప్పి ఏం చేయాలని లేదు. నిన్ననే వచ్చారు, ఆల్రెడీ ఓపెన్ చేసి చూసేసాను. అసలే నాకు తొందర ఎక్కువ, దీంతో ఏమున్నాయో ఆత్రం కొద్దీ అన్నీ ఓపెన్ చేసి ఆల్రెడీ చూసుకున్నా. మా ఆయన మా బావ ఒక 1 మంత్ అయితే India కి వెళ్ళారు వెకేషన్ కోసం. వచ్చేటప్పుడు మా అత్తమ్మ ఏం పంపించారు, మా అమ్మ నాకు ఏమేమి పంపించింది, ఇంకా సుంతక్కోళ్ళ మమ్మీ అంటే నాకు పెద్దమ్మ అవుతారు కదా, పెద్దమ్మ కూడా కొన్ని తినడానికైతే కొన్ని పంపించారు, బట్టలు ఇవన్నీ పంపించారు. మీకు కూడా అవి ఏమేమి పంపించారు, ఎక్కడెక్కడ షాపింగ్ చేసాము, ఆన్లైన్లో తీసుకున్నామా ఎక్కడ అని అన్నీ చూపిద్దాం అనుకుంటున్నా. సో వీడియో కూడా ఎక్కువ లెంతీగా చేయాలని నాకు కూడా ఇష్టం లేదు, చిన్న షార్ట్ వీడియోనే చేస్తా. సో ఫస్ట్ అయితే ఇది అక్కుపాప హ్యాండ్ బ్యాగ్. ఇది వచ్చి వాళ్ళ అమ్మమ్మ టూర్ వెళ్ళింది, కాశీ నుంచి తీసుకొచ్చిందట. సో చాలా ఇష్టంతో ప్రేమతోటి పంపించింది మా అక్కపాపకి. సో ఇదే ఫస్ట్, సో ఇదే మీకు చూపిస్తున్నా. ఇంకా నెక్స్ట్ మా అక్కపాప లంగావోని, ఇది మా అత్తమ్మ స్టిచ్ చేయించింది. మా అక్కకు అసలు లంగావోని అంటే అసలు ఇష్టం ఉండదు, కాకపోతే వేసుకుంటుంది కదా, ఇప్పుడే వేసుకోవాలి ఇంకెప్పుడు వేసుకుంటుంది అని చెప్పి ఇట్లయితే ఇదైతే ఇవే. ఇంకా రకరకాలుగా కొన్ని కొన్ని లంగాలు అయితే ఇట్లా అంటే సేమ్ బ్లౌజెస్ సేమ్ కలర్సే కానీ వేరే వేరే కలర్స్ తోటి పంపించింది. ఇది నాది లంగావోని, ఇది బ్లౌజ్, దాన్ని చూపిస్తాను, లోపల ఇక్కడ ఉన్నాయి. ఇది నేను ఆల్మోస్ట్ కుట్టుకొని 2 సంవత్సరాలు అవుతుంది. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నా, కాకపోతే వచ్చిన ప్రతిసారి వెయిట్ ఎక్కువ ఉందని చెప్పి ఎప్పుడు తీసుకొని రాలే, కానీ ఈసారి మాత్రం తీసుకొని వచ్చారు, పాపం తీసుకొని వచ్చారు. ఇదిగోండి, ఇదే దీని లెహంగా, ఇది దీని పావడ బాగా వచ్చింది. కాకపోతే వెయిట్ ఎక్కువ ఉందని చెప్పి ఎప్పుడు వచ్చినా తీసుకురాలేదు. ఇష్టంతో కొనుక్కున్నా, కాకపోతే ఎప్పుడు వేసుకుంటానేమో తెలీదు, కానీ చాలా బాగుంది. అంత చాలా ఉన్నాయి కదా, ఎక్కువ అంత డీటెయిల్గా చూపించడానికి లేదు. మళ్ళీ నేను గెట్ రెడీ విత్ మీ అని కొన్ని చేస్తాను వీడియోస్. సో అప్పుడు ఇప్పుడు చీరలు చూపిస్తా. ఫస్ట్ అది లంగావని ఒక్కటే నాది. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. బ్లౌజ్ అయితే బాగా స్టిచ్ చేశారు, చాలా బాగా. ఇది నాకు యశు అని చెప్తా కదా, యశు వచ్చి నాకు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు శ్రీమంతం అయ్యేటప్పుడు ఇది నాకు ఈ శారీ ప్లేట్లో పెట్టి అప్పుడు ఇచ్చింది. దీని శారీ కలర్ కాంబినేషన్ శారీ. ఇంకా దీనికి చున్నీ కూడా ఇట్లనే హెవీ వర్క్ తోటి వచ్చింది, చాలా బాగుంది అసలు. అమ్మ కొనిచ్చింది ఈ చీర నాకు.
ఈ బ్లౌజ్ కూడా చాలా బాగా స్టిచ్ చేశారు. ఇది ప్రిన్స్ కట్ లాగా పెట్టి కుట్టించుకున్నా, చాలా బాగుంది అసలు. దీనికి వచ్చి ఇది కాంట్రాస్ట్ కలర్. దీనికి శారీ వచ్చి ఆన్లైన్లో తీసుకున్న, శారీస్ బై రాధా అని. అసలు నేను ఆన్లైన్లో షాపింగ్ చేయాలంటే నాకు చాలా భయం, అసలు ఎలా ఉంటుందో, క్లాత్ ఎలా ఉంటుందో ఏమో అని. కానీ వాళ్ళు స్టోర్ డైరెక్ట్గా తీసి మరీ చూపించారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వర్క్ అయితే చాలా క్లియర్గా ఉన్నింది అసలు, ఎంత క్లియర్ అంటే అంత క్లియర్ ఉన్నింది. డౌట్గా తీసుకున్నా కానీ నచ్చింది, స్టిచ్ కూడా చేయించుకున్నా. ఇదే కలర్ బ్లౌజ్ ఇంకోటి కూడా వచ్చింది, దీనికి ఈ బ్లౌజ్ కూడా వచ్చింది, రెండు వచ్చినాయి. ఇది నా ఎంగేజ్మెంట్ శారీ, కానీ ఒక పట్టు చీర తెచ్చుకోవాలి అని చెప్పి తెప్పించుకున్నా. ఇది నా ఎంగేజ్మెంట్ అప్పుడు తీసుకున్నా. ఇది బ్లూ శారీ. ఈ శారీ వచ్చి అమ్మ పంపించింది నాకు. ఇది హ్యారీ పుట్టినప్పుడు 21 ఫంక్షన్ అప్పుడు పంపించింది, కానీ వెయిట్ ఎక్కువైందని పంపించలేదు. శారీ ఇది నాకు బాగా నచ్చింది, చాలా మెత్తగా ఉంది. ఇది డైరెక్ట్ షాప్లోనే తీసుకున్నారు. దానికి బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. ఇది కూడా తిరుపతిలోనే కుట్టించింది ఈ బ్లౌజ్ కూడా. ఇది ఒక శారీ. నేను ఉంది కదా అంత క్లియర్గా చూపించలేకపోతున్నా. ఈ శారీ వచ్చి అమ్మాయి తీసుకుంది. ఇది కూడా 1000 ఫ్యాన్సీ టైప్ లాగా. ఇంకా ఇది బ్లాక్ కాంబినేషన్, ఇవన్నీ ఫ్యాన్సీ టైప్లోనే. ఇది కూడా ఒక శారీ. ఇది దీనిది. ఇంకా ఇవన్నీ మామూలు శారీస్ అన్నట్టు. చాలా మెత్తగా ఉన్నాయి, చాలా వెయిట్లెస్. నాకు కూడా బాగా ఇట్లా జిగేలు జిగేలుగా వచ్చి అట్లుంటే నచ్చదు. ఈ శారీ అయితే అసలు 1300 ఎంత వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే అసలు బాగానే లేదు. ఇది నేను జైనవి ఎంపోరియం అని ఒకటి ఉన్నది, జైనవి ఎంపోరియం అని కరెక్ట్ గుర్తులేదు, ఆ పేజీలో తీసుకున్నా. అసలు ఒక ఫోటో ఏమో ఒకలాగా ఉంది, శారీ ఏమో వచ్చి నాకు ఒకలాగా ఉంది. అసలు నాకు 1400 అసలు అనిపించలేదు. బ్లౌజ్ అయితే అంత దరిద్రంగా ఉంది. ఈ చీరలో బ్లౌజ్ ఉందో లేదో కూడా తెలీదు. ఇదైతే అసలు ఎట్లుందో చూసారా, అసలు బాగాలేదు. కలర్ ఏమో ఒకలాగా ఉంది. ఇది లినెన్ కాటన్ అంటారు. ఇది బ్లౌజ్ కొంచెం ఇట్లా బాగు పెట్టినట్టు కుట్టించుకున్నా, ఇట్లా లినెన్ కాటన్ అంటారు. శారీ అయితే ఎప్పుడో తీసుకున్నా, ఇప్పుడు వచ్చింది. ఆల్మోస్ట్ 2 years అవుతుంది తీసుకొని. ఇది వెయిట్ వెయిట్ అని చెప్పి ఎప్పుడు వచ్చినా తీసుకోవడానికి కుదరలే. ఇది ఆల్రెడీ నా దగ్గర బ్లౌజ్ ఉంది, జస్ట్ ప్లెయిన్ శారీ. షేప్ వేర్స్ నేను అమెజాన్లో తీసుకున్నా, చాలా బాగున్నాయి. 400, 300, 350 అట్లా పడ్డాయి. ఒక 3 or 4 తీసుకున్న షేప్ వేర్స్. ఇది నేను మింత్రాలో తీసుకున్న డ్రెస్. ఇది చున్నీ 1500 ఎంతో పడ్డది. డ్రెస్ అయితే బాగుంది, మెత్తగా చాలా బాగుంది. జస్ట్ కుర్తా టైప్, చాలా బాగుంది డ్రెస్. అక్క ఆన్లైన్లో తీసుకుంది ఈ శారీ, మెత్తగా ఉంది. సునీతక్కది ఈ శారీ. ఇది సునీతక్క డ్రెస్, చాలా బాగా నచ్చింది నాకైతే, చాలా బాగా నచ్చింది. మింత్రాలోనే తీసుకుంది అనుకుంటా. వచ్చి కలర్ అయితే చాలా బాగుంది, డ్రెస్ కూడా చాలా బాగుంది.
ఇలా ఆలియా కట్ అంటారు కదా, అది చాలా బాగుంది డ్రెస్ అయితే, నాకు బాగా నచ్చింది. 600 650 అని ఆన్లైన్లోనే తీసుకుంది. నన్ను కూడా తీసుకోమని కానీ టైం లేకుండా తీసుకోలే. కానీ డ్రెస్ అయితే చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది. Pairs black and grey peach colour. ఇది హ్యారీది, హ్యారీకి వాళ్ళ అమ్మమ్మ పంపించింది. ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది. పంచ్ అంటారు కదా అలా చిన్నది. ఇదొకటి, ఇదొకటి, దీనికి కూడా వచ్చింది సేమ్. ఈ రెండు పంపించింది హ్యారీకి. ఇవి వాళ్ళ అమ్మమ్మ చాలా ప్రేమతోటి ఖచ్చితంగా వేయాలి అని చెప్పి పంపించింది రెండింటిని. అమెజాన్లో ఆర్డర్ చేసా. హ్యారీకి కృష్ణ డ్రెస్, కృష్ణాష్టమి వస్తుంది కదా, అన్ని ప్రిపరేషన్స్ ఇప్పుడే. సో ఇవన్నీ ఆన్లైన్లో తీసుకున్నవి. ఒక డ్రెస్ నాలాంటిదే బ్లాక్ సేమ్ తీసుకున్నాం, అక్కది వేరే కలర్ కాకపోతే ఇది బ్లూ. ఇంకా ఇది కూడా అక్క ఆన్లైన్లో తీసుకుంది, ఏ పేజో తెలీదు. ఇట్లా ఫుల్ కట్ వచ్చింది ఇట్లా. అక్కు పాపవి పట్టుపావాళ్ళు మా అత్తమ్మ కుట్టిపించింది ఇవన్నీ. అత్తమ్మ శారీ అంట, చాలా బాగుంది. ఇగో ఇది ఒక కలర్, ఇగో ఇదొకటి, ఇదొకటి. ఇంకా ఇది నా డ్రెస్సే, ఇది అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నా బ్రెస్ట్ ఫీడ్ కోసం. ఇక్కడ వచ్చింది జిప్, చాలా బాగుంది డ్రెస్, కంఫర్ట్గా మెత్తగా ఉంది. మదర్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవచ్చు, రికమెండ్ చేస్తున్నా, ఖచ్చితంగా తీసుకోవచ్చు, చాలా బాగుంది. ఇది ఒకటి. ఇంకా ఆవకాయ, ఇది అమ్మ పంపించింది ఆవకాయ. అసలు అమ్మ అయితే చేయడంలో ఎక్స్పర్ట్ దీన్ని, అసలు చాలా బాగా అంటే చాలా బాగా చేస్తుంది. తిరుమల లడ్డు, ఇంకా వడియాలు, వడియాలు అంటే మేము ఒరుగులు అంటాము, మీరేమంటారో చెప్పండి. ఒరుగులు, తర్వాత కొన్ని స్వీట్స్. ఇంకా సొంతక్కల మమ్మీ అని చెప్తా కదా, నాకు పెద్దమ్మ, పెద్దమ్మ కూడా కొన్ని అరిసెలు అంటారు వీళ్ళు, మేమైతే నిప్పట్లు అంటాం. ఇంకా కొన్ని వాటవళ్ళని అంటే వాళ్ళు గారెలు అంటారంట. తెలంగాణ స్పెషల్ సకినాలు, ఇంకా అమ్మేమో నెయ్యి, ఇంకా చాలా తినే ఐటమ్స్ కూడా చాలా వచ్చాయి. అంతా కమెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏమన్నా ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీక్ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Subscribe to Harry Vlogs. Bye.